హలో ఫ్రెండ్స్, ఇది పాలకుర్తి నుంచి దేవరపల్లి పోయే డబల్ రోడ్ అండి. ఇది దేవరపల్లి నుంచి పాలకుర్తి పోయే డబల్ రోడ్ అండి. చూడండి, ఇగో ఇక్కడ నుంచి ఈ కనికాంచి స్టార్ట్, ఇట్లా స్ట్రేట్ గెట్. ఇది 2 ఎకరాల భూమి అండి. ఇది ప్యూర్ రెడ్ భూమి అండి. ఇది పడమర తూర్పుకు ఉంటుంది ఈ బిట్టు, కానీ కోలపాలంకి అయితే సూపర్ అండి. ఇది రైతు దగ్గర ఉందండి. చుట్టూ కడీలు నాటుకున్నాడు, రైతు దగ్గర ఉంది. ఇది సుమారుగా 110 ఫీట్ల వెడల్పుతోటి ఉంటుందండి. ఇది టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. దీని మీద ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ లేవండి. ఇది తెలంగాణ పాస్బుక్ ఉన్నది, తెలంగాణ పాస్బుక్ ఉంది. రైతు బంధు పడుతుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా కూడా పడుతుందండి. అంతేకాకుండా ఇది రైతు బీమా కూడా వర్తిస్తుందండి. చూడండి, ప్యూర్ రెడ్ భూమి, ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ భూమి అండి ఇది. ఇప్పుడు నేను రోడ్ ఫేసింగ్ నడుతానండి. ఇంకో ఈడు వరకు రోడ్ ఫేసింగ్, ఇంకో ఇక్కడ వరకు స్ట్రేట్ అండి ఇది. చూడండి, నేను ల్యాండ్లోకి ఎంటర్ అవుతున్నా. ఇది మాది MYK agricultural properties. మా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు కానీ, మీ బంధువులకు కానీ, మీ శ్రేయోభిలాషులకు కానీ ఎవరికైనా ఖచ్చితంగా షేర్ చేయండి, అందరికీ తెలియజేయండి. మా ఛానల్ ద్వారా మీకు మంచి ల్యాండ్స్ ఇప్పించగలుగుతాము. మంచి ఎర్ర భూములు కానీ, నల్ల భూములు కానీ, రకరకాల భూములు ఉన్నాయండి మా దగ్గర. ఒక ఎకరం, ఒక అర 10 గుంటల నుంచి మొదలుకొని 100-200 ఎకరాల వరకు కూడా ఇప్పగల కెపాసిటీ మా వాళ్ళకు ఉన్నదండి, మాకు ఉన్నదండి. కంపల్సరీ ఇది మా దగ్గర ల్యాండ్ తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా చుట్టూ కన్నీళ్ళు నాటించి ఫెన్సింగ్ ఇచ్చి కూడా మా పని వర్క్ చేస్తాం. సర్వీస్ పరంగా మాది కరెక్ట్ ఉంటుందండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. రానున్న రోజులలో మనకు విపరీతమైన రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఇప్పుడు మీరు ముందు జాగ్రత్తగా మీ కుటుంబ శ్రేయస్సు కోసము ల్యాండ్ తీసుకోగలరు. మీకున్న బడ్జెట్ ప్రకారం తీసుకోగలరు. మీ బడ్జెట్ ప్రకారం మీ ల్యాండ్ ఇప్పగలుగుతాము. బంగారం కూడా, బంగారం కంటే ఎక్కువ విపరీతంగా పెరిగే రేట్ ఏదంటే భూమి అండి. ఎందుకంటే ప్రపంచంలోనే ప్రజలు పెరుగుతున్నారు కానీ భూమి పెరుగుతలేదు. అది అందరికీ తెలిసిన విషయమే. అది మీరు ఆలోచించుకొని మీ కుటుంబ శ్రేయస్సు కోసము మీ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలని మేము కోరుచున్నామండి. ఇది 2 ఎకరాలండి. చూడండి ఎంత బాగుందో. కోలాపురానికి అయితే సూపర్ సైట్ అండి ఇది. కోలాపురానికి సూపర్ సైటు. చుట్టూ కడీలు నాటుందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ రోడ్డుకు మధ్య నుంచి కూడా వదిలిపెట్టి కూడా 30 ఫీట్ల వదిలిపెట్టి కూడా సెట్ బ్యాక్ అయ్యి కూడా దీన్ని సర్వే చేసి కన్నీళ్ళు నాటుకున్నారండి ఇల్లు. అది దృష్టిలో పెట్టుకొని ఈ ల్యాండ్ అమ్మడానికి వచ్చింది కాబట్టి మేము ఎవరైనా ఉంటే, కస్టమర్ ఉంటే తీసుకోగలరు. 2 ఎకరాలండి. కోలాపురానికి అయితే ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అదే వ్యవసాయానికి అయితే మాత్రం దీంట్లో మామిడి వేసుకోవచ్చు, జామ వేసుకోవచ్చు, కొబ్బరి తోట వేసుకోవచ్చు, పామాయిల్ వేసుకోవచ్చు, రకరకాల పంటలు వేసుకునే అనుకూలమైన పంట అండి. ఈ నేల స్వభావం మాత్రం ఎర్ర నేల అండి ఇది.
ఇది రైతు చెప్పే రేటు మాత్రం 40 లక్షలు చెప్తండి పర్ ఎకరం. ఎందుకంటే 2 ఎకరాలకి 80 లక్షలు అవుతుంది. ఇంకేమైనా తగ్గితే తగ్గొచ్చు, 50,000 లక్ష అని నేను చెప్పలేను. డైరెక్ట్ రైతు దగ్గర కూర్చోబెడతామండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ ల్యాండ్ నచ్చినట్టయితే నా నెంబర్కి ఫోన్ చేయండి. 7674912048కు కాల్ చేయండి. Okay okay, MYK agriculture properties. Okay friends, ఉంటా ఫ్రెండ్స్, thank you.